Prattipadu మండలం ధర్మవరంలో తెలుగుదేశం జనసేన పార్టీల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరపుల తమ్మయ్య బాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వరపుల సత్యప్రభారాజా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా తమ్మయ్య బాబు మాట్లాడుతూ జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో సత్యప్రభను గెలిపించాలని కోరారు. జనసైనికులు అంతా రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలని అన్నారు. సత్యప్రభ మాట్లాడుతూ త్వరలోనే టీడీపీ, జనసేన, బీజేపీల ఆధ్వర్యంలో కేంద్రంలో, రాష్ట్రంలో ప్రభుత్వాలు ఏర్పడతాయన్నారు. అందరూ కలిసి పనిచేయాలని ఈ సందర్భంగా ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, జన సైనికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో రాజకీయంగా గ్రూపు రాజకీయాలు చాలా ఎక్కువ. మనం ఇంకా కూడా పట్టణ వాతావరణం మనకు అలవాటు లేదు. పల్లెల్లో ఉండేటువంటి గ్రూపు రాజకీయాల మధ్యన మరి ముందుగా మరి రామకృష్ణ గారు చెప్పినట్టు పీకి మీద కత్తెట్టినా సరే నేను ఆగను, నేను జన సైనికుడిని అని చెప్పి జెండా పట్టుకుని బయటకు వచ్చి గ్రామంలో బ్యానర్ కట్టి ఎలక్షన్ చేసినటువంటి నా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఇప్పుడు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిని రేపు కానున్న ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే చిరంజీవి సత్యప్రభ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ సంయుక్త కార్యదర్శి మీసాలరాజు గారికి, అలాగే జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కత్తిపూడి బాబీ గారికి, పెద్దలు గౌరవనీయులు ఈ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా సరే మనకు అండాదండాగా ఉండేటువంటి జ్యోతుల శ్రీనివాస్ గారు, ఆయన జిల్లా కార్యదర్శి కూడాని, అలాగే నా సోదరుడు అన్ని వేళలా మరి నాకు అండాదండగా ఉండేటువంటి పెంటకోట మోహన్ గారు, మరి ముఖ్యంగా ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి పెద్దలు నాకు అండాదండగా ఉండేటువంటి శేషారావు గారు, అలాగే రాష్ట్ర జిల్లా కార్యదర్శి నల్లాల రామకృష్ణ గారు, కాపు సంక్షేమ సేనా సమితి అధ్యక్షులు గుర్రం నవీన్ గారు, వీర మహిళ లక్ష్మి గారు, అలాగే ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీని అతని భుజస్కంధాల మీద నడిపించి రాష్ట్రంలోనే ఒక గుర్తింపు పొందినటువంటి పవన్ కళ్యాణ్ గారి టీములో మెంబర్గా ఎంటర్ అయినటువంటి కర్ణం సుబ్రహ్మణ్యం గారికి, అలాగే గావు సుభాష్ గారు శంఖవరం మండల అధ్యక్షులు, ఏలేశ్వరం మండల అధ్యక్షులు కాలారి శ్రీను గారు, పెద్దలు నియోజకవర్గంలో జనసేన పార్టీకి సలహాదారుగా ఉన్నటువంటి మేకల కృష్ణ గారు, అలాగే పెద్దలు ప్రత్తిపాడు నియోజకవర్గ పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు, జనసేన పార్టీ సానుభూతి పరులు జాన్ పీటర్ గారు, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటగా మరి జన సైనిక సోదరులకి ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, ఇక్కడ నుంచి ఇప్పటి వరకు మీరు నన్ను ఆదరించినట్టుగా మీరు రేపటి నుంచి సత్యప్రభ గారిని కూడా ఆదరించాలి. ఇది మన నాయకుడి యొక్క ఆదేశాలు. మనం క్రమశిక్షణ గల జన సైనికులు. జనసేన పార్టీ నుంచి నాయకుడు ఇచ్చిన ఆదేశాలు తూచా తప్పకుండా ఆచరించవలసిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఈ రోజు వరకు కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఏ కార్యక్రమం చేపట్టినా నేను ఇచ్చిన పిలుపుకు స్పందించి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా వచ్చి కార్యక్రమాలు చేసిన మీరందరూ కూడా ఇక్కడి నుంచి ఈ ఎలక్షన్ అయ్యి ఎన్నికల తేదీ నుంచి కౌంటింగ్ వరకు కూడా సత్యప్రభ రాజా గారికి సైకిల్ గుర్తుకి మనమంతా కూడా కష్టపడి పనిచేసి ఇక్కడ ఈ కాకినాడ జిల్లాలో ఏ నియోజకవర్గంలోనే రానటువంటి మెజారిటీ తోటి ఆవిడని నెగ్గించాల్సిన బాధ్యత మన మీద ఉంది ఖచ్చితంగా జనసైనిక సోదరులారా. ఈ రోజున మనం ఆవిడకి పెడితేనే రేపొద్దున మనం అడగడానికి ఉంటుంది. పెద్దలు చెప్తారు, ఇస్తునమ్మ వాయనం పుచ్చుకుంటూ వాయనం అని. ఈ రోజున మనం ఇవ్వాలి, ఆవిడ పుచ్చుకునే స్థాయిలో ఉంది. రేపు మనం పుచ్చుకుంటాం, ఆవిడ ఇచ్చే స్థాయికి మనం పంపాలి. అలా పంపాలంటే ప్రతి జన సైనికుడు కూడా ఇక్కడ సత్యప్రభ గారిని కాదు చూడాల్సింది, ఇక్కడ ఈవిడ స్థానంలో మన నాయకుడు పవన్ కళ్యాణ్ని చూడాలి, మన నాయకుడి యొక్క ఆశను చూడాలి, మన నాయకుడి యొక్క ఆశయాన్ని చూడాలి మీరు అందరూ కూడా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎవడైతే ఈ జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన ఉందో దాన్ని తుదముట్టించాలని చెప్పేసి పవన్ కళ్యాణ్కు ఉన్న ఇమేజ్ చరిష్మా అంతా కూడా తగ్గించుకుని 21 సీట్లకి ఆయన దిగజారిన తనం మీ అందరికీ కూడా తెలుసు. దేనికంటే ఖచ్చితంగా ఈ రోజున రాష్ట్రంలో ఈ యొక్క దుష్ట పరిపాలన పోవాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో వెళ్ళాలంటే కరెక్ట్ నాయకుడు చంద్రబాబు నాయుడు కాబట్టి ఆయనకి ఖచ్చితంగా మనం మద్దతు ఇచ్చి మనం ఖచ్చితంగా ఈ రాష్ట్రం అభివృద్ధిలో పాలు పంచుకుందాం అని చెప్పేసి ఆయన చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ఖచ్చితంగా మనమందరం జన సైనికులు కాబట్టి మన అండాదండా కూడా ఖచ్చితంగా ఈ కూటమి అభ్యర్థినైనటువంటి సత్యప్రభ గారికి ఇచ్చి అఖండ మెజారిటీతో గెలిపించాలి. గెలిపించిన తర్వాత మరి మీకు ఏంటని చెప్పేసి ఇప్పుడు చాలామంది వక్తలు మాట్లాడడం కూడా జరిగింది. మీకున్న సందేశమే నాకు ఉంది, మీకున్న అనుమానమే నాకు ఉంది. కాబట్టి స్వయంగా ఈ సమావేశం ఏర్పాటు చేసి మిమ్మల్ని కూడా ఒక వేదిక మీద మాట్లాడుకునే విధంగా మరి ఈ కార్యక్రమానికి రూపుదిద్దుకోవడం జరిగింది. మరి మీ అందరి ఆలోచనలు కూడా కరెక్టే. ఎందుకంటే జన సైనికులు చాలా చిన్న కుర్రవాళ్ళు, రాజకీయంగా అంతగా అనుభవం లేని వాళ్ళు. తెలుగుదేశం పార్టీ అన్నది దాదాపుగా 40 సంవత్సరాలు పైబడి ఉన్నటువంటి చరిత్ర ఉన్న పార్టీ. అందులో ఉన్న నాయకులందరూ కూడా సీనియర్లు. ఏం చెప్పాలంటే కాంట్రవర్సీకి పోకూడదు, కానీ మన జన సైనిక సోదరులు అయితే చిన్న చూపే చూస్తున్నారు. జనసేన కార్యకర్తలతో వెళ్ళడానికి వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంది. అలాగని చెప్పేసి మనం ఫీల్ అవ్వకూడదు. మనం ఎంతసేపు కూడా మన పవన్ కళ్యాణ్ మన దృష్టిలో పెట్టుకోవాలి. ఈ సమావేశం ద్వారా మన
అందరికీ నమస్కారం. ఈనాటి ఈ ఆత్మీయ సమావేశానికి నన్ను ఆహ్వానించిన prattipadu నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ గౌరవనీయులు తండ్రి సమానులు శ్రీ వరుపుల తమ్మయ్య బాబు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గౌరవనీయులు రాజు గారికి, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా సమయం తక్కువగా ఉండడం వల్ల పేర్లు చెప్పలేకపోతున్నాను, క్షమించాలి. వేదిక ముందు ఉన్న జనసేన నాయకులకు, జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఎక్కడైనా కష్టకాలంలో ఉన్నవాడే ఆదుకున్నవాడే గొప్పవాడు. అంత గొప్ప ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన ఒక కష్టంలో ఉన్నప్పుడు మా నాయకులకి అండగా నిలబడిన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నిస్వార్థంతో ఒక ఉన్నత వ్యక్తిత్వం కలిగిన నాయకులు పవన్ కళ్యాణ్ గారు మా నాయకులు చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేయాలనుకోవడం ఒక చారిత్రాత్మకం. ఇద్దరు మహోన్నత వ్యక్తులు రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి, అరాచక పాలన అంతమొందించాలి, ఒక ప్రజాస్వామిక రాష్ట్రాన్ని సాధించాలనే ఒక ఉద్దేశంతో వారి కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నారు. ఇద్దరు ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన నాయకులు మోడీ గారి వంటి ఆదర్శవంతమైన నాయకులతో కలిసి ఒక రాష్ట్ర అభివృద్ధి, ఒక రాష్ట్రాన్ని సాధించాలి అన్న లక్ష్యంతో ముందుకడుగు వేయడం జరిగింది. వారి అడుగుల్లో అడుగేసి మనం కూడా ప్రయాణం చేయడం అన్నది మన అందరి బాధ్యత. ఈ అడుగులో ఒక ఆత్మీయత, ఓర్పు, నేర్పు అన్నీ కలిసి మన అందరం కూడా వారితో పాటు ఈ అడుగు వేయడం అన్నది మనందరి నైతిక బాధ్యత.
ఒక ప్రజాస్వామిక రాష్ట్రాన్ని సాధించాలి అని అనుకున్నప్పుడు ఏవో చిన్న చిన్న పొరపాచాలు వచ్చినా మనందరం కలిసికట్టుగా పనిచేసి రాబోయే కాలంలో ఖచ్చితంగా ఒక ప్రజాస్వామిక రాష్ట్రాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇందాక పెద్దలు అన్నట్టు తెలుగుదేశంలో అనుభవం ఉన్న నాయకులు ఉంటారు, జనసేనలో జన సైనికులు కొంచెం ఆవేశంతో ఉంటారు అని. ఖచ్చితంగా ఈ సభాముఖంగా నేను ఇక్కడికి వచ్చిన విషయం కూడా మీ అందరికీ రాబోయే కాలంలో ఈరోజు ఏ అండతో అయితే, ఏ అభిమానంతో అయితే నాతో పాటు ప్రయాణిస్తాను, నన్ను ఇక్కడ నాయకులతో పాటు మీ కరతాళ ధ్వనులతో నన్ను ఉత్సాహపరిచారు, రాబోయే కాలంలో మీ అందరికీ నేను అండగా నిలబడతాను అని ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా ఇందాక పెద్దలు చెప్పినట్టు అందరికీ ప్రతి గ్రామంలోని అందరికీ సమన్యాయం చేయడానికి నేను పాటుపడతాను, హామీ ఇస్తున్నాను. ఎక్కడన్నా కూడా ఈ రోజు నుంచి మన కార్యక్రమంలో అందరం కలిసి పనిచేద్దాం. ప్రతి గ్రామంలోని ఈ జనసేన నాయకులకు, జన సైనికులకు నేను మరొక్కసారి సభాముఖంగా చెప్తున్నాను, మనం ఈ రోజు నుంచి ఏ కార్యక్రమం అన్నా మనం అందరం కలిసి పనిచేసి ముందుకు వెళ్ళి రాబోయే కాలంలో మీరందరూ ఈరోజు ఏ అభిమానంతో అయితే నా వెనక నడుస్తాను, మీకు అండగా నిలబడతాం, మేము ఏ స్వార్థంతో ఇప్పుడు పని చేయట్లేదు, నిస్వార్థంగానే మేము మీతో కలిసి పని చేస్తామని చెప్పారు. వాటి అన్నిటినీ నేను గుర్తుపెట్టుకుంటాను. మీ అందరికీ కూడా మన ఇందాక నాయకులు అన్నట్టు రేపు రాబోయే కాలంలో మన పార్టీ చెప్పిన విధంగా, మన నాయకులు చెప్పిన విధంగా వారి ఆలోచనతో మన ముందుకు వెళ్ళి ఏం వచ్చినా కూడా సమన్వయంగా వాళ్ళు చెప్పినట్టుగా మన అందరం సమన్వయంగానే నేను మీ అందరికీ కూడా అక్కడ ఉన్న గ్రామంలో ఉన్న నాయకులకి అందరికీ కూడా నేను మన పెద్దలు, మన నాయకులు ఏర్పాటు చేసిన ఆ నిష్పత్తితోటే అన్నిటికీ నేను న్యాయం చేస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా మీ గౌరవాన్ని నిలబెడతాను, మీ గౌరవాన్ని కాపాడుతాను.
కలిసి పనిచేద్దాం, కలిసి గెలిపించుకుందాం, కలిసి ఒక ప్రభుత్వాన్ని, ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుందాం. రాష్ట్ర అభివృద్ధిలో మన వంతు మనం పాలు పంచుకుని రాష్ట్ర అభివృద్ధిని సాధించుకుందాం. ఇంకా ఏం సందేహాలున్నా అవన్నీ పక్కన పెట్టి మీ ఇంటి ఆడబిడ్డగా, మీ ఇంటి ఆడపడుచుగా, అమ్మగా నన్ను దీవించి నా చేయి పట్టుకుని నడిపిస్తే రాబోయే కాలంలో మీ అందరికీ నేను అండగా నిలబడతాను. మీకు ఏ సమస్యలున్నా పెద్దలు గౌరవ తమ్మయ్య బాబు గారితో సంప్రదించి నాతో చెప్పచ్చు. ఆయన ద్వారా మీ సమస్యలు అన్నింటినీ నేను తప్పకుండా తీరుస్తాను అని చెప్పి సభాముఖంగా మీకు హామీ ఇస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ prattipadu tdp Janasena BJP ఉమ్మడి అభ్యర్థిగా నన్ను నిలబెట్టడం జరిగింది. మీ అందరి అండదండలతో రాబోయే కాలంలో నన్ను ఇక్కడ ఎమ్మెల్యేగాను, అదేవిధంగా కాకినాడ పార్లమెంటరీ అభ్యర్థి జనసేన అభ్యర్థికి ఇద్దరినీ కూడా ఆదరించి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపిస్తారు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన.